హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగరిక. ఈ రోజు నేను చెప్పబోయే దేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం. ఈ దేశ జనాభా కోటి మంది కూడా ఉండరు, కానీ ప్రపంచమంతా ఈ దేశానికి సలాం అంటుంది. ఈ దేశంతో యుద్ధం అంటే ఎవరైనా సరే భయపడాల్సిందే. ఈ దేశానికి చుట్టూ చాలా మంది శత్రువులు ఉన్నారు, కానీ ఈ దేశం వైపు కన్నెత్తి కూడా చూడలేరు. ఆ దేశం మరేదో కాదు, భారత్ కి అత్యంత మిత్ర దేశం అయినటువంటి ఇజ్రాయెల్. ఈ రోజు నేను మీకు ఇజ్రాయెల్ కోసం ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ దేశాన్ని స్టేట్ ఆఫ్ ఇజ్రాయెల్ అని కూడా పిలుస్తారు. ఇజ్రాయెల్ కి లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్ అనేవి సరిహద్దులుగా ఉన్నాయి. ఈ దేశ జనాభా 86 లక్షల మంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో ఇది 100వ స్థానంలో ఉంది. ఈ దేశ విస్తీర్ణం 21,600 స్క్వేర్ కిలోమీటర్లు. అలాగే ఈ దేశంలో 94% మంది అర్బన్ ఏరియాలో ఉంటే కేవలం 6% మంది రూరల్ ఏరియాలో ఉంటారు. ఈ దేశ అధికారిక భాష వచ్చేసి ఫెబ్రిక్. దేశంలో మెజారిటీ యూదులు. యూదులకు ప్రపంచంలో ఏకైక స్థానం ఒకే ఒక్క దేశంలో ఉంది, అదే ఇజ్రాయెల్. ప్రపంచంలో యూదులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి నివసించవచ్చు. అసలు ఇజ్రాయెల్ ఇంత పవర్ఫుల్ గా ఎలా అయిందో ఒకసారి చూద్దాం. క్రీస్తు శాతం మొదటి శతాబ్దంలో రోమన్లు యూదుల మీదకు దాడి చేశారు. దొరికిన వారిని దొరికినట్టు నరికి చంపారు. వారి సామ్రాజ్యాన్ని ఆక్రమించారు. దాంతో యూదులు చెరుసలాన్ని వదిలి ప్రపంచ నలుమూలలా పారిపోయారు. వీరిలో ఎక్కువ మంది యూరప్ కు వెళ్లారు. అక్కడ యూదుల్ని చాలా చిన్న చూపు చూసేవారు. ఎన్నో దేశాల్లో 2000 సంవత్సరాలు తలదాచుకున్న యూదులకు ఎక్కడికి వెళ్ళినా చిన్న చూపే. అన్ని దేశాల్లో వారిని బానిసలుగా చూశారు, ఒక్క దేశంలో తప్ప. అదే మన భారతదేశం. భారతదేశంలో చాలా స్నేహభావంగా ఉండేవారు. వాళ్ళకి వ్యవసాయం కూడా చేసుకోమని చెప్పేవారు. వాళ్ళకి మనం చేసే సాయం ఇప్పటికీ మర్చిపోరు. పరదేశాల్లో వారికి అనుమానం, అలాగే మన దేశాల్లో వారికి అంత ఆనందం కలిగించారని చెప్పి వాళ్ళు ఇప్పటికీ మర్చిపోరు. ఈ దేశం యాటిట్యూడ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటుంది, శత్రువులుగా ఉంటే శత్రువులుగా ఉంటుంది. తన గురించి ప్రపంచ దేశాలు ఏమనుకున్నా ఎన్ని అనుకున్నా అసలు పట్టించుకోరు. అందుకే ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ కంట్రీస్ లో ఒకటిగా ఈ దేశం కొనసాగుతుంది. ఇజ్రాయెల్ కి 1948లో ఇండిపెండెన్స్ వచ్చింది. ఆ దేశం కొత్తగా ఏర్పడగానే చుట్టుపక్కల దేశాల వారిపై యుద్ధాన్ని కొనసాగించారు. 1967లో మళ్ళా యుద్ధం జరిగింది. ఇజ్రాయెల్ కి 1948లో ఇండిపెండెన్స్ వచ్చింది. ఆ దేశం కొత్తగా ఏర్పడగానే చుట్టుపక్కల దేశాల వారు వారిపై యుద్ధాన్ని ప్రకటించారు. అప్పుడే పుట్టిన ఇజ్రాయెల్ ఎప్పటి నుంచి ఉన్న దేశాలను మట్టి కల్పించింది. మరలా 1967లో ఇంకొక యుద్ధం జరిగింది. దీన్ని 6 డేస్ ఆఫ్ వార్ అని అంటారు. ఈసారి అరబ్ కంట్రీస్ అన్ని ఏకమయ్యాయి. ఎలాగైనా సరే ఇజ్రాయెల్ ని ప్రపంచ పటం నుండి తుడిచేయాలని అనుకుంటారు. మొత్తం 5 దేశాలు Egypt, Jordan, Lebanon, Syria, Iraq.
ఈ 5 దేశాలు తమ సైన్యాన్ని ఇజ్రాయెల్ సరిహద్దుల్లో పెట్టారు. వెంటనే ఇజ్రాయెల్ 5 దేశాల సైనికుల మీదకి యుద్ధానికి సమ్మతమైంది. కంటి మీద కునుకు లేకుండా do or die అన్నట్టుగా ఇజ్రాయెల్ ఆ 5 దేశాల మీద విరుచుకుపడింది. 20,000 మంది సైనికుల్ని హతమర్చింది, విజయం సాధించింది. జూన్ 5న యుద్ధం స్టార్ట్ అయితే జూన్ 10 కల్లా ముగిసిపోయింది. కేవలం 6 రోజుల్లోనే 5 దేశాలు మేము ఇజ్రాయెల్తో యుద్ధం చేయలేము అని చేతులు పైకెత్తేశారు. ప్రపంచ చరిత్రలోనే నిలిచిపోయే యుద్ధంగా దీన్ని చెబుతారు. ఇజ్రాయెల్ టెక్నాలజీ విషయంలో చాలా ముందు ఉంటుంది. కేవలం 48 లక్షల మంది ఉన్న ఈ జనాభా ఉన్న ఈ దేశం పెద్ద దేశాలను వెనక్కి నెట్టిందంటే మనం ఆశ్చర్యపోక తప్పదు. ఇజ్రాయెల్ ఒక సిద్ధాంతాన్ని ఫాలో అవుతుంది. ప్రపంచంలోని ఏ దేశంలోనైనా సంస్థ అయినా తన దేశాల్లో పౌరుని చంపినట్టయితే ఆ చంపిన వారిని ప్రపంచంలో ఏ మూల ఉన్న పట్టుకుని చంపేస్తారు. అంతేకాదు, తమ ఒక్క పౌరుడికి బదులు 10 మందిని చంపేస్తారు. ఇదే ఆ సిద్ధాంతం. ఈ దేశంలో 86 లక్షల మంది ప్రజలు ఉంటే అందులో 34 లక్షల మంది ఆర్మీలో ఉంటారు. ఇక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఆర్మీలో 3 సంవత్సరాలు సర్వీస్ చేయాల్సిందే. ప్రపంచం మొత్తంలో ఇజ్రాయెల్ మాత్రమే యాంటీబయోటిక్ సిస్టమ్ ని పూర్తిగా అమలుపరుస్తుంది. ఇజ్రాయెల్ ఆయుధాలను తయారు చేస్తుంది. తమ దేశ రక్షణ కోసమే కాదు, ప్రపంచ దేశాలకి ఈ ఆయుధాలని అమ్ముతుంది. వరల్డ్ బిగ్గెస్ట్ వార్ ఎక్స్పోర్ట్ గా ఈ దేశం ముందుగా ఉంది. మన ఇండియా ఈ దేశం నుంచి ఆయుధాలను ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇజ్రాయెల్ చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి. ఎప్పుడు దాడి జరుగుతుందో తెలియదు. ఈ దేశాన్ని మ్యూజియం దేశం అనడంలో తప్పులేదు. ఎందుకంటే ఈ దేశంలో ప్రతి కిలోమీటర్ కి ఒక మ్యూజియం అయితే మనకి కనిపిస్తుంది. ఈ దేశంలో సూషి అనేది ఎక్కువగా తింటారు. జీరో ఫిగర్ తయారు చేసే క్రమంలో చాలా మంది భోజనం తినడం మానేస్తారు. అందుకని వాళ్ళు రోగాలతో బాధపడతారు. ఇంకా ఈ దేశంలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాల కోసం ఇప్పుడు చూద్దాం. యాద్ వాషింగ్, ఇది చనిపోయిన వారి జ్ఞాపకాన్ని కాపాడటానికి అంకితం చేయబడింది. ఓల్డ్ సిటీ, ఇక్కడ పురాతన గోడల చుట్టూ ఓల్డ్ సిటీ విస్తరణ డోమ్ ఆఫ్ the rock ఇది చాలా ఆకర్షణగా ఉంటుంది. ఇజ్రాయెల్ మ్యూజియం, ఇది 1965లో మొట్టమొదటి సాంస్కృతిక సంస్థగా ప్రపంచంలోని అన్ని మ్యూజియంలో ఒక మ్యూజియంగా సాధించింది. ఇజ్రాయెల్ చరిత్ర సంబంధించిన ఏమైనా సరే ఈ మ్యూజియంకి వెళ్ళి మనం తెలుసుకోవచ్చు. మహాని యెహూదా మార్కెట్, దీన్ని తరచుగా టిష్యూ అని పిలుస్తారు. ఇది పర్యాటకులతో సమానంగా చాలా మంది వెళ్తుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇజ్రాయెల్ కోసం మీకు మరిన్ని విషయాలు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. Bye bye.